హాయ్ అండి, welcome to Amogham by Aparna. ఈరోజు మనం మటన్ పికిల్ ఎలా చేసుకోవాలో చూద్దామండి. నేను ఇక్కడ కేజీ మటన్ తీసుకున్నానండి, కుక్కర్లో పెట్టుకుంటున్నాను. మటన్ని బాగా క్లీన్ చేసి పెట్టుకున్నానండి నేను. సాల్ట్ ఒక వన్ స్పూన్ యాడ్ చేస్తున్నానండి. పసుపు కూడా వన్ స్పూన్ యాడ్ చేస్తున్నానండి. బాగా కలుపుకోవాలి ముక్కలన్నింటినీ. నెక్స్ట్ ఇందులో ఒక వన్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకున్నానండి. నేనేమి వాటర్ వేయట్లేదు వా మటన్ ఉడికించుకోవడానికి, అందులో ఉన్న వాటరే సరిపోయిద్దండి. సిక్స్ విజిల్స్ వేయించుకోవాలండి కుక్కర్తో. అంతా కలిపేసుకొని ఒకసారి మటన్ని కుక్కర్ పెట్టుకోవడమే అండి. సిక్స్ విజిల్స్ వేయించుకున్నానండి నేను ఇక్కడ. ఇక్కడ గరం మసాలాకి దాల్చిన చెక్క, లవంగాలు, మిరియాలు, యాలకులు, బిర్యానీ ఆకు ఫ్రై చేసుకుంటున్నానండి నేను స్లో ఫ్లేమ్లో గరం మసాలా కోసం. నెక్స్ట్ ఇక్కడ ధనియాలు కూడా గోరువెచ్చగా వేయించుకుంటున్నానండి, పచ్చివాసన పోయిందాక. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకుంటున్నాను. సిక్స్ విజిల్స్ అయిపోయాయండి. మటన్లో ఉన్న వాటర్తోనే మటన్ ఉడికిపోతుందండి. కొంచెం వాటర్ ఏమైనా ఉన్నా ఫ్రై అయ్యి ఫ్రై చేసుకుంటే ఎవాపరేట్ అయిపోతాయండి మటను. నెక్స్ట్ ఆయిల్ పెట్టుకుంటున్నానండి డీప్ ఫ్రై చేసుకోవడానికి మటన్ని. నేను ఇక్కడ కేజీ మటన్కి six hundred grams groundnut oil వాడుతున్నాను. స్లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి మటన్ని. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా స్లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుందండి మటన్ వేగడానికి. మరీ గట్టిగా అవ్వకుండా వేయించుకోవాలండి. క్రిస్పీ టెక్స్చర్ ఫామ్ అవ్వగానే చెక్ చేసుకోవచ్చు మనం. స్పూన్తో ముక్క వచ్చేలాగా ఉండాలండి, ఇరిగిపోయి మ్యాష్ చేస్తే. స్లో ఫ్లేమ్లోనే వేయించుకుంటున్నాను నేను ఇక్కడ మటను. కలర్ చేంజ్ అవుతుందండి మటను బ్రౌన్ కలర్లోకి. నెక్స్ట్ ఇక్కడ ఆయిల్ తీసుకొని ఆయిల్లోకి నేను ఒక two and half tablespoons అల్లం వెల్లుల్లి పేస్ట్ చేశానండి మటన్ కోసం. బాగా బ్రౌన్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలండి అల్లం వెల్లుల్లి పేస్ట్ని మనం స్లో ఫ్లేమ్లోనే. అల్లం వెల్లుల్లి పేస్ట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకున్నానండి. నెక్స్ట్ ఇందులో పసుపు యాడ్ చేస్తున్నాను ఒక హాఫ్ స్పూను.
ఇప్పుడు మటన్ యాడ్ చేసుకుంటున్నానండి నేను ఫ్రై చేసిన మటన్ని. ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలండి అల్లం వెల్లుల్లి పేస్ట్లో మటన్ని మనం, పేస్ట్ బాగా పట్టేలాగా మటన్కి. నెక్స్ట్ ఇందులో ఒక two tablespoons garam masala add చేశానండి నేను. నెక్స్ట్ ఇందులో ఒక టూ టేబుల్ స్పూన్స్ ధనియా పౌడర్ వేస్తున్నానండి నేను. Red chilli powder fifty grams వేసానండి నేను. స్పైస్ లెవెల్ని బట్టి ఎవరైనా వేసుకోవచ్చు. నేను ఇక్కడ మీడియం స్పైస్తోనే చేస్తున్నాను. ఫిఫ్టీ గ్రామ్స్ యాడ్ చేశాను నేను. ఒక ఫార్టీ గ్రామ్స్ సాల్ట్ వేసుకుంటే సరిపోతుందండి పికిల్ అంతా. ఆల్రెడీ వన్ స్పూన్ మటన్లో వేసుకున్నాం మనం. బాగా వేయించుకోవాలండి. కారం పచ్చివాసన పోయి పొంగుగా వస్తుందండి. బాగా మటన్ ఉడకంగానే పచ్చివాసన అంతా పోయిందాక వేయించుకోవాలి. గరం మసాలా, కారం, ధనియాల పొడి, ఉప్పు కరిగిందాక స్లో ఫ్లేమ్లోనే వేయించుకుంటున్నానండి మొత్తం పికిల్ అంతా. పొంగంతా అణిగిపోద్దండి ఉడికేటప్పుడు. పొంగు వచ్చిందంతా లాస్ట్లో తగ్గిపోయిద్ది. అప్పుడు దాకా వేయించుకోవాలి మనం. పచ్చివాసన పోయి పొంగు వస్తుందండి గ్రౌండ్ నట్ ఆయిల్, అప్పుడు ఆపేసుకోవచ్చు మనం. ఇందులోకి ఒక వన్ అండ్ హాఫ్ స్పూను ఆవాలు, మెంతులు వేయించుకొని పొడి చేసుకున్న పొడి యాడ్ చేశానండి నేను. స్లో ఫ్లేమ్లో వేయించుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చండి. మటన్ పికిల్ రెడీ అండి. రూమ్ టెంపరేచర్కి రాగానే ఒక fifty M L lemon juice add చేసుకుంటే చాలా బాగుంటుందండి మటన్ పికిల్. సిక్స్ మంత్స్ పాటు నిలువ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే టేస్ట్ అలానే ఉంటుందండి, చాలా బాగుంటుంది. నేను యూఎస్ ఆర్డర్ కోసం చేస్తున్నానండి మటన్ ఇది. మటన్ పికిల్ రెడీ అండి. Please follow Amogham by Aparna. Like, share, subscribe. Thank you for watching అండి.